హాయ్, హలో, నమస్తే. నేను చేసే వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకంటే ముందు please subscribe my channel to support me.
మనుషులు తినే వింత పర్వతం ఎక్కడుందో తెలుసా?
Thank you friends.
అందానికి అందం, రుచికి రుచి. సాధారణంగా పర్వతాలు, కొండ ప్రాంతాలు పర్యాటక ప్రదేశాలుగా ఉంటాయి. కానీ ఓ ప్రాంతంలో ఉన్న పర్వతాన్ని మనుషులు తింటారంటే మీరు నమ్ముతారా? కానీ ఇది నిజం. ఇంతకీ ఎక్కడుంది ఆ పర్వతం? అంత టేస్టీగా ఉంటుందా? ఈ భూమిపై టెక్నాలజీ ఎంత డెవలప్ అయినా సరే వింతలు విడ్డూరాలకు మాత్రం ఏమాత్రం కొదవలేదు. ఎవరూ కనిపెట్టలేని విచిత్రాలు చాలా ఉన్నాయి ఈ భూమి మీద. ఎవరికీ తెలియని ప్రదేశాలు కూడా చాలా ఉన్నాయి. వాటి గురించి తెలిసినప్పుడు మాత్రం చాలా వింతగా అనిపిస్తుంది. నిజంగా ఇలాంటి వింతలు ఉన్నాయా అని అనిపిస్తుంది. ట్రావెలర్స్కు మంచి ప్లేస్ కూడా దొరికినట్టు అవుతుంది. సరే, ఇప్పుడు అసలు విషయానికి వస్తే పర్వతాల గురించి మీకు తెలిసే ఉంటుంది. పర్వతాలు తెలియని వారు ఉండరు. అవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. పర్వతాలలో కొన్ని ఎంతో అందంగా ఉంటాయి. వాటిని ఏం చెయ్యలేరు, కదిలించలేము. అవి అలానే ఉంటాయి. వాటిని పగలగొట్టి రాయిని బయటకు తీయాలన్నా కూడా ఒక్కోసారి చాలా కఠినంగా ఉంటాయి. ఒక్కోసారి వాటిని విచ్ఛిన్నం చేయడం చాలా కష్టం. కొన్నిసార్లు కుదరదు కూడా. కానీ నేనిప్పుడు చెప్పబోయే పర్వతం గురించి తెలిస్తే మీరు మాత్రం ఖచ్చితంగా షాక్ అవుతారు. ఆ పర్వతం స్పెషల్ ఏంటంటే ఇక్కడ ప్రజలు ఆ పర్వతాన్ని చూస్తారు, అలాగే తింటారు కూడా. పర్వతాన్ని తినడం ఏంటి అని అనుకోవచ్చు, కానీ నమ్మలేకున్నా ఇది నిజం. ఈ ప్రదేశం ఒక ద్వీపం. ఇది జంబూద్వీప్ నైరుతి విభాగంలో ఇరాన్ తీరానికి 8 కిలోమీటర్ల దూరంలో పెర్షియన్ గల్ఫ్ నీలి జలాల మధ్యలో ఉంది. ఈ ద్వీపం మిమ్మల్ని నిజంగా ఆశ్చర్యపరుస్తుంది. కాదు కాదు, నిజంగా మెస్మరైజ్ చేస్తుంది. ఈ ద్వీపం పేరు హర్ముజ్ ద్వీపం. దీనిని రెయిన్బో ద్వీపం అని కూడా పిలుస్తారు. ఈ దీవి అందం గురించి ప్రపంచానికి ఇంకా తెలియదు. ఈ ద్వీపాన్ని డిస్నీల్యాండ్ ఆఫ్ జియాలజిస్ట్స్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడి బంగారు కాలువలు, రంగురంగుల పర్వతాలు, అందమైన ఉప్పుగనులు, ఇలా చాలా రకరకాల అందాలు మన మనసును ఆకర్షిస్తాయి. కేవలం 42 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ ద్వీపం ఆకాశం నుంచి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ అగ్నిపర్వత శిలలు, రాయి, మట్టి, ఇనుము, ఎరుపు, పసుపు రంగులలో మెరుస్తున్నప్పుడు ఇది భూమేనా లేక భూతల స్వర్గమా అని అనిపిస్తుంది. ఇది నిజంగా భూమి కాదు, మరొక ప్రపంచమేమో అని అనిపిస్తుంది. ఇక్కడి రాళ్లకి సూర్యుడి కిరణాలను తాకినప్పుడు అవి తలక్కున మెరుస్తాయి. ఈ ద్వీపంలో 70 కంటే ఎక్కువ రకాల ఖనిజాలున్నాయి. ఈ ద్వీపం అందం గురించి తెలుసుకున్నాం కదా, మరి ఈ ద్వీపం పుట్టు పూర్వోత్తరాల గురించి తెలుసుకుందాం. వేల సంవత్సరాల క్రితం ఐలాండ్ ఏర్పడింది. అగ్నిపర్వత శిలలు, ఖనిజాలు, ఉప్పు దిబ్బలు ఈ ద్వీపాన్ని అందంగా మార్చాయి. ఈ ద్వీపం గురించి అత్యంత ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇక్కడ ఉన్న పర్వతం ప్రపంచంలో తినదగిన ఏకైక పర్వతం.
ఎందుకంటే ఈ పర్వతాలు మందపాటి ఉప్పు పొరలతో ఏర్పడి ఉంటాయి. వివిధ రకాల ఖనిజాల కారణంగా ఈ ద్వీపం నేల కూడా కారంగా ఉంటుంది. దీనిని ఆహారంలో మసాలాగా ఉపయోగిస్తారు. ఇక్కడి ప్రజలు ఎర్రమట్టిని చట్నీగా ఉపయోగిస్తారు. అంతేకాకుండా స్థానిక కళాకారులు ఇక్కడ ఉన్న ఎర్రమట్టిని పెయింటింగ్లో ఉపయోగిస్తారు. ప్రజలు తమ బట్టలకు రంగు వేయడానికి దీనిని ఉపయోగిస్తారు. ఇలా ఇంకా ఎన్నో వింతలు ఉన్నాయి ఇక్కడ.
ఈ భూమి మీద టెక్నాలజీ పెరుగుతుంది, కానీ వింతలు విడ్డూరాలు మాత్రం అసలు ఆగడం లేదు. ఎవరూ కనిపెట్టలేని విచిత్రాలు కూడా చాలా జరుగుతున్నాయి. ఎవరికీ తెలియని ప్రదేశాలు కూడా ఇంకా చాలా ఉన్నాయి. అలాంటి ప్రాంతాల గురించి తెలిస్తే వింతగా అనిపిస్తుంది. నిజంగా ఇలాంటి ప్రాంతాలు ఉన్నాయా, వింతలు ఉన్నాయా అని ప్రతి ఒక్కరూ ఆలోచనలో పడతారు.
ఓకే ఫ్రెండ్స్, మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching my video. Thank you friends.